హాయ్ అండి, హలో, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గోపిని. శ్రీవారి సంబంధించి రోజు రోజుకి కూడా స్వామివారికి సంబంధించినటువంటి సంపద పెరుగుతున్న నేపథ్యంలో టీటీడీకి సంబంధించి ఇప్పటికే ఎన్నో రకాల కార్యక్రమాలు చేసుకుంటూ వస్తుంది. అయితే స్వామివారికి సంబంధించి హుండీ ద్వారానే ఈ మధ్యకాలంలో దాదాపుగా 1000 కోట్లు పైన స్వామివారి యొక్క ప్రధాన హుండీ నుంచే కూడా ఆదాయం వచ్చినట్లు అధికారులు చెబుతున్నారు. దాదాపుగా 1015 కోట్లు వరకు కూడా ఈ 3-4 నెలల కాలంలోనే ఆదాయం వచ్చినట్టు చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి రోజు రోజుకి కూడా అంటే అత్యధికంగా జూలైలో 129 కోట్లు వస్తే ఈ 9 నెలల కాలంలో 1000 కోట్లు అంటే 1015 కోట్లు వచ్చింది. ఆ 1000 కోట్లు మార్కు దాటిందనేది ప్రధానంగా గణాంకాలు చెప్తున్నాయి. చూశారు కదా, భగవంతుని దర్శనానికి వచ్చిన భక్తులు ఆ భగవంతుని పైన ఎంత నమ్మకంతో కానుకలు సమర్పిస్తున్నారో మనం చూడొచ్చు. అయితే మన దేశీయ కరెన్సీయే కాకుండా దేశ విదేశాల నుంచి కూడా తిరుమల స్వామివారి దర్శనం కోసం భక్తులు వస్తున్నారు. అంటే ఆ భగవంతుడు మరోసారి భక్తులందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఏరా అంటే సర్వాంతర్యామి, ఈ కలియుగానికి ఆయనే దిక్కు, అంటే ఈ కలియుగానికి అవతారమూర్తి మహావిష్ణు ప్రతిరూపం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిగా మనం చెప్పుకోవచ్చు. అందువల్లనే ఖండాంతరాలు దాటి ప్రపంచంలో 197 దేశాలు ఉంటే ఇందులో 157 దేశాల నుంచి ఇప్పటి వరకు కూడా స్వామివారి దర్శనానికి వచ్చి అంటే ఏ స్థాయిలో ఆయన స్వామివారికి సంబంధించినటువంటి భక్తులు రోజు రోజుకు కూడా పెరిగిపోతున్నారో మనం చూడొచ్చు. 2007లో అంటే టీటీడీ చెప్తున్నట్టు గణాంకాల ప్రకారం 2007లో కావచ్చు, లేదంటే అంతకు ముందు వరకు కూడా అంటే అప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీ, అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు దృష్టిలో పెట్టుకొని అంచనా వేసిన నేపథ్యంలో కేవలం ఒక 15 నుంచి 30 దేశాల నుంచి మాత్రం తిరుమలకు వచ్చేవాళ్ళంట భక్తులు. సింగపూర్ కానీ, అమెరికా కానీ, యూరో కానీ, మలేషియా కానీ, ఆస్ట్రేలియా, కెనడా, దక్షిణాఫ్రికా, శ్రీలంక ఇట్లా అక్కడి నుంచే ఎక్కువ మంది భక్తులు అప్పట్లో ఈ కానుకలు కూడా ఇచ్చేవాళ్ళంట. అది దాని తర్వాత 2015 నుంచి 2025 వరకు అంచెలంచెలుగా ఈ సంఖ్య వచ్చి దాదాపుగా 157 దేశాలకు వ్యాప్తి చెందింది. అంటే భక్తుల సంఖ్య ఆయా దేశాల నుంచి కూడా పెద్ద ఎత్తున వస్తున్నారు. మనకి ఇప్పటి వరకు కూడా ప్రపంచంలో 197 దేశాలు ఉంటే ఈ ప్రపంచం ఈ భూమండలం పైన కంప్లీట్గా 197 దేశాలు ఉంటే ఇందులో 157 దేశాల నుంచి కూడా ఇప్పటి వరకు కూడా శ్రీవారి దర్శనానికి రావడం జరిగింది. ఇందాక మనం చెప్పుకున్నట్లు 2007కు ముందు వచ్చి ఒక కనీసం 15 నుంచి ఒక 30 దేశాల వరకు వస్తే ఇవాళ 2025 సంవత్సరం అంటే 2015 నుంచి 2025 సంవత్సరానికి ఈ మధ్య కాలంలోనే ఎంత స్థాయిలో భక్తులు పెరుగుతున్నారో చూడొచ్చు. అందువల్లనే తిరుమలకు సంబంధించి ప్రతిరోజు కూడా 1,00,000 మంది భక్తులు తక్కువ లేకుండా తిరుపతికి వచ్చి తిరుమలకు భక్తులు స్వామివారి దర్శనానికి వెళ్తున్నారు. ఇది ప్రత్యేక ప్రవేశ రోజుల్లో అయితే, బ్రహ్మోత్సవాల సందర్భంలో అయితే ఇంకా విపరీతంగా వస్తూ ఉంటారు. సో మొత్తం మీద అంటే భగవంతునికి సంబంధించి స్వామివారి దర్శనానికి వచ్చే భక్తుల సంఖ్య ఏ విధంగా రోజు రోజుకు పెరుగుతుందో అదే స్థాయిలోనే ఈ కరెన్సీకి సంబంధించి విదేశీ కరెన్సీ కావచ్చు, ఏదైతే ఇప్పటివరకు 157 దేశాల నుంచి భక్తులు వస్తున్నారు కదా, వాళ్ళు కావచ్చు, అదేవిధంగానే మన దేశం నుంచి వస్తున్న భక్తులు ఇక్కడ అందరూ కలుపుకుంటే దాదాపుగా ఈ మొత్తం కొన్ని కోట్ల రూపాయలు స్వామివారికి సంబంధించి సంపద ఉందని మనం చెప్పుకోవచ్చు. ఇక హుండీ ద్వారా ఈ 9 నెలల కాలంలో 1000 కోట్ల రూపాయల వరకు కూడా టీటీడీకి ఆదాయం రావడం జరిగింది. ఇదంతా కూడా భగవంతుని లీలగానే మనం చెప్పొచ్చు. ఆ